నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి కొన్ని సోషల్ యాక్టివిటీస్ గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను.
మ్యామ్, ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఇప్పుడు తప్పు అబ్బాయిదైనా అమ్మాయిదన్నా అమ్మాయిదే తప్పు అని చూపిస్తున్నారు. మనకి లైక్ రీసెంట్గా తెలిసిందే అందరికీ, వైజాగ్లో ఒక అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ జరిగింది. అమ్మాయి రూమ్కి వెళ్ళింది అని అంటున్నారు. ప్రతి ఒక్కరు అమ్మాయిదే తప్పు, అమ్మాయిదే తప్పు అంటున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగింది ఏంటి అంటే ఏడుగురు అబ్బాయిలు గంజాయి తాగి అట్లా మిస్టేక్ చేశారు. సో అది ఎవరు చూడట్లేదు, అమ్మాయి తప్పు చేసింది అంటున్నారు. ఇన్ the sense డ్రెస్సింగ్లో కూడా అన్న అమ్మాయి డ్రెస్ అలా ఉంది కాబట్టి అబ్బాయిలు అలా బిహేవ్ చేస్తున్నారు అంటున్నారు. సో ఇది చూసే చూపుదా లేదంటే అమ్మాయిదా?
అబ్బాయిల చూపు చూసే విధానం మారాలి. చూసే విధానం అంటే అది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అది అంత సింపుల్ అయిన విషయం కాదు. దృక్పథంలో మార్పు రావాలి. అంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. అమ్మాయిని చూసే విధానంలో మార్పు రావాలి. ఆ విధానంలో ఎందుకు మార్పు రావాలి, ఎందుకు రావాలి అంటే ఇప్పుడు ఒక పక్క మనకి సినిమాల్లో ఏం చూపిస్తారు, ఒక హీరోయిన్ అనగానే 4 డాన్స్లు, మొదట్లో చాలా పొగరుగా ఉండే అమ్మాయి, ఆ తర్వాత హీరో ఆమె పొగరనుస్తాడు, ప్రేమలో పడతారు, ఆమెను పెళ్లి చేసుకుంటాడు, తర్వాత అయిపోద్ది సినిమా. అది ఇది కాదు అనుకుంటే నేను చాలా తప్పు చేశాను, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని కాళ్ళ మీద పట్టాల దగ్గర నుంచి రకరకాల వ్యవహారాలుగా స్త్రీ పురుషుల మధ్య సంబంధాలను చూపిస్తారు. అంటే కేవలం ఈమెకు బుర్ర ఏమీ లేదు, ఈమెకు బుద్ధి ఉండదు, ఈమెకు ఉండేదంతా ఎంతో కొంత అందం, ఆ అందం చూసుకుని ఆవిడ మిడిసిపడతా ఉంటుంది. అది చూసి హీరో గారు ఆమె పొగరనిచ్చే విధంగా ప్రవర్తిస్తాడు. అప్పుడు ఆమె వచ్చి కాళ్ళు పట్టుకోవడమా లేకపోతే అతని వెనకమాల సతీ సావిత్రిలాగా నడుస్తుంది. ఇదే ఒక ప్యాటర్న్లో నడుస్తూ ఉంటుంది.
అవును.
4 డ్యూయెట్లు, ఆ డ్యూయెట్లో ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోవటము, ఇలా అంటే ఏం చెప్తున్నారు అంటే ఒక స్త్రీ అనగానే, ఒక అమ్మాయి అనగానే ఆమె ఒక సెక్స్ సింబల్గా మాత్రమే, సెక్స్ ఆబ్జెక్ట్గా మాత్రమే చూపిస్తున్నారు సినిమాల్లో.
అవును, చూపిస్తున్నారు.
అలాగే ఇంట్లో కూడా ఒక తల్లి తండ్రి సంబంధాలు కానీ, అంటే భార్యాభర్తల సంబంధాలు కానీ, అన్నా చెల్లెళ్ళ సంబంధాలు కానీ, అమ్మమ్మ తాతయ్య సంబంధాలు కానీ, ఇవన్నీ ఎలా ఉంటున్నాయి అంటే ఈ సంబంధాలన్నీ పురుషుడు ముందు స్త్రీ వెనక. అంటే ఈమెని ఒక ఆధారపడే వ్యక్తిగా చూపిస్తున్నారు తప్పితే ఇండిపెండెంట్గా స్వతంత్రురాలిగా మటుకు స్త్రీని చూపించట్లా.
ఇండిపెండెంట్గా చూపించారు. అవును.
అంటే కుటుంబ సంబంధాల మన స్ట్రక్చరే అలా ఉంది, నిర్మాణమే అలా జరిగింది. ఈ నిర్మాణం అలా జరిగేసరికి పిల్లలు ఏం చూస్తారు?
తల్లి తండ్రి పోట్లాడుకుంటా ఉంటే, తండ్రి పోట్లాడుతూ ఉంటే తల్లి మాట్లాడకుండా ఊరుకుంటుంది. తల్లి ఏమైనా గొంతు ఎత్తింది అనుకోండి, తల్లిని తండ్రి కొడతాడు, లేదంటే గద్దిస్తాడు. నీ పుట్టింటికి నేను పంపను అంటాడు, నేను చెప్పింది వినాలి అంటాడు, నేను అర్ధరాత్రి 12ంటికి వచ్చినా నాకు అన్నం పెట్టాలి అంటాడు, నన్ను ప్రశ్నించొద్దు అంటాడు. అది వింటాడు. అమ్మాయి వింటది, అబ్బాయి వింటాడు. అమ్మాయి ఏమి నేర్చుకుంటుంది? నేను ఇలా ప్రశ్నించకుండా, ప్రశ్నిస్తే కూడా అర్థం చేసుకునే భర్త కావాలని అమ్మాయి అనుకుంటుంది. అబ్బాయి ఏమనుకుంటాడు? ఇదేదో చాలా బాగుంది, నాకు ఇలాంటి భార్య కావాలి అని అబ్బాయి అనుకుంటాడు. ఇక్కడ మొదలవుతుంది అసలు ఈ స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు, అమ్మాయిల్ని మనం ఎలా చూసే విధానం కావచ్చు, ఇవన్నీ ఇక్కడే మొదలవుతాయి. ఇంటి నుంచే మొదలవుతాయి.
అవును.
ఓ పక్క నుంచి సినిమాలు, ఓ పక్క నుంచి సమాజము, ఓ పక్క నుంచి ఇల్లు. ఈ ఇంట్లో ఇలా అర్థమైన తర్వాత తండ్రి ఏ రోజు తల్లితో ప్రేమగా ఉండటం కూతురు చూడదు, కొడుకు చూడడు. అందుకని ఈ అమ్మాయి కొంచెం ఏజ్ వస్తూ ఉంది అనగానే తనని ప్రేమించే ఒక మనిషి కావాలి అని కోరుకుంటుంది. బయట రెడీగా ఉంటారు ప్రేమించడానికి.
అవును.
ఈ రెడీగా ఉండేవాళ్ళు మొదట్లో వాళ్ళు ఖర్చు పెడతారు. ఒకవేళ వీళ్ళు ఆర్థికంగా స్వతంత్రులు అయితే కనుక ఏదో చిన్న చిత్తగా ఉద్యోగాలు చేస్తుంటే వీళ్ళతోటి ఖర్చు పెట్టి పరాన్నజీవులుగా బతకటానికి సిద్ధమవుతారు వాళ్ళు. ఇలా చాలా ప్రేమ కబుర్లు చెప్పేసరికి, చాలా ప్రేమగా ఉండేసరికి, ఒక ప్రియుడుగా చాలా ప్రేమగా ఉండే మనిషి అతనే భర్తగా మారితే మళ్ళీ తండ్రి స్వరూపాన్నే ఒక అమ్మాయి కూడా చూస్తుంది.
అవును.
అలాగే ఈ కొడుకు కూడా ఏం ఆలోచిస్తాడు? నాకు నా తల్లి లాంటి అమ్మ భార్య కావాలి అని కోరుకుంటాడు.
అవును.
ఎందుకు కోరుకుంటాడు? తల్లి కొడుకు ఎన్నింటికి వచ్చినా తండ్రికి తెలియకుండా మేనేజ్ చేస్తుంటుంది,
అవును.
ప్యాంపర్ చేస్తుంటుంది, తండ్రికి తెలియకుండా డబ్బులు ఇస్తూ ఉంటుంది,
అవును.
నాకన్నా నా బుజ్జి అని చూసుకుంటూ ఉంటుంది, పైగానేమో నాన్న దగ్గర నోరెత్తదు, నాకు ఇలాంటి భార్య కావాలి అనుకుంటాడు.
అవును.
కానీ ఇంకో ఇంట్లో అమ్మాయి కూడా వాళ్ళ అమ్మా నాన్నని చూసి ఏమనుకుని వస్తుంది? నన్ను ప్రేమగా చూసుకునే భర్త కావాలి అనుకుంటుంది.
అవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భర్త ఏం కోరుకుంటున్నాడో దాని ప్రకారం ఆవిడుండదు, ఆవిడ కోరుకునే విధంగా ఇతనుండడు.
ఇతను ఉండరు.
వెరసి సంబంధాలన్నీ దరిద్రంగా దారుణంగా తయారవుతాయి. ఇది ఇళ్లల్లో పరిస్థితి.
అవును.
ఇప్పుడు ఇలా చూసిన అబ్బాయిలు ఇంట్లో తల్లి చాలా అసలు ఎంత ముద్దు చేస్తుందో కొడుకుని అంత ముద్దు చేస్తుంది, కూతురును ముద్దు చేయదు, కొడుకును ముద్దు చేస్తుంది. నువ్వు రాజావిరా, నువ్వు కన్నావిరా, నువ్వు ఈ వంశానికి వంశోద్ధారకుడివి, ఈ వంశాన్ని వృద్ధి చేయడానికే పుట్టావు, వంశ గౌరవం నిలబెట్టడానికి నువ్వు పుట్టావు అని చెప్పి ఇతన్ని ఎక్కడో కూర్చోబెడుతుంది.
అవును సార్.
ఎక్కడో కూర్చోబెడితే ఆ తలదిమ్ముతోటి బయటికి వెళ్ళి బయట అమ్మాయిల దగ్గర నేను హీరోని అని కాళ్ళు ఎగరేస్తాను. అంటే నేనేం చేసినా తప్పు కాదు, నేను చేసిందంతా రైటే అనుకునే పరిస్థితిలో ఉంటాడు. ఆ సిగరెట్ కాల్చడం కావచ్చు, మందు తాగటం కావచ్చు, గంజాయి తాగటం కావచ్చు, క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, బ్లూ ఫిల్ములు చూడడం కావచ్చు, అంటే పోర్ను చూడటం కావచ్చు, ఏది తప్పు కాదు అనుకుంటాడు.
అవును.
ఎందుకంటే అప్పటిదాకా అసలు నువ్వు కరెక్ట్ కరెక్ట్ అనే మాటలే చెవుల్లో వినిపిస్తూ ఉంటాయి. ఇలా తయారైన తర్వాత ఈ అబ్బాయి ఎవరో ఒక అమ్మాయి, నిస్సహాయురాలైన అమ్మాయి కనిపిస్తుంది. స్నేహితులు ప్రోద్బలం. ఇప్పుడు ఇతని స్నేహితులు ఎలా ఉంటారు? ఇలాంటి బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన స్నేహితులే కదా. వాళ్ళు ఏమన్నా ఇతని కంటే బాగా ఆలోచించే వాళ్ళు అయితే అరే నువ్వు చేసే తప్పు ఒప్పు అని చెప్తారు.
చెప్తారు.
వాళ్ళ స్థాయికి ఇతను చెప్పిందే కరెక్ట్ అనేవాళ్లే ఉంటారు.
మెంటాలిటీ సేమ్ ఉంటుంది. అవును.
అందరూ కలిసి ఏదో ఒక తప్పు చేస్తారు. ఇప్పుడు మీరు ఇందాక వైజాగ్ గురించి ఎత్తారు. వైజాగ్ సంఘటన ఏంటి? ఒక అమ్మాయి, ఒక నిస్సహాయురాలైన అమ్మాయి, వేరే రాష్ట్రం అమ్మాయి వైజాగ్లో పనులు చేసుకుంటుంది. తండ్రి వాచ్మెను. సహజంగా వాచ్మెన్గా వచ్చే అతనికి పెద్దగా చదువు సంధ్యలు ఉండవు, పెద్దగా లోకం పోకడలు తెలియకపోవచ్చు. పైగా వేరే ప్రాంతం నుంచి వచ్చి ఉంటాడు కాబట్టి, నాన్ లోకల్ కాబట్టి కొంచెం భయం భయంగానే ఉండే తత్వంలోనే తండ్రి ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి 17 ఏళ్ల అమ్మాయి అయినా సరే పని పాటలు చేసి కొంచెం డబ్బులు సంపాదిస్తుంది. ఈ సంగతి 4 సార్లు ఆ అపార్ట్మెంట్కి ఏదో పని మీద వచ్చిన అబ్బాయో లేకపోతే ఏదో రకంగా ఈ అమ్మాయి అతని కంట్లో పడుతుంది. చూస్తే బాగానే ఉంది, పైగా పనులు చేస్తుంది, వేరే రాష్ట్రం అమ్మాయి అనేది అర్థమైపోతుంది. అంటే ఇక్కడ అమ్మాయి అయితే ఎవరో ఒకళ్ళు గబగబా వచ్చి ఆ అమ్మాయి జోలికి వెళ్తే తన్ని తలకబోస్తారనే భయం ఉంటుంది కదా,
కానీ ఇక్కడ సాయం చేయడానికి ఎవరు లేరు.
ఎవరు లేరు అనేది అదే నిస్సహాయ పరిస్థితి అంటే అది గమనించుకుంటారు.
అది.
గమనించుకుని వాళ్ళు ఈ అమ్మాయి అమాయకంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వచ్చేది మట్టుకు ఈ అమ్మాయితో 4 రోజులు డబ్బులు ఖర్చు పెట్టించుకుంటానుకో, లేకపోతే ఈ అమ్మాయిని లైంగికంగా వేధించాలని కాదు కానీ లైంగికంగా ఉపయోగించుకోవచ్చు అనుకుంటారు, సరదాలు తీర్చుకోవచ్చు అనుకుంటారు.
అది. అవును.
అలా అనుకునే తీసుకెళ్ళాడు, లాడ్జికి తీసుకెళ్ళాడు. ఏదో సరదా కొద్దీ వెళ్ళింది.
నేను
వెళ్తే అతను అలా చేసేసరికి, అతను అలా చేసినా కానీ ఆ అమ్మాయి ఇంత జరిగి ఉండేది కాదు. వాడు వాడి ఫ్రెండ్కి చెప్పటం, వాడి ఫ్రెండ్ వచ్చి బెదిరించి ఈ సంగతి నేను అందరికీ చెప్తానని అతను కూడా
అందులో ఇన్వాల్వ్ అవ్వడం.
ఇన్వాల్వ్ అవ్వటం జరిగేసరికి ఆ అమ్మాయి మనస్తాపంతో వైజాగ్ బీచ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటే ఇలా వచ్చే వాళ్ళ సంగతి తెలుసు. అంటే ఇంట్లో పోట్లాడొచ్చే అమ్మాయిలు, భర్త పోట్లాడొచ్చే భార్యలు వచ్చి కాసేపు అక్కడ కూర్చుని ఏడ్చుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇలాంటి మోసగాళ్ళ చేతిలో పడేవాళ్ళు ఉంటారు. అలా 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 మొత్తం కలిసి 13 మంది ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసిన పరిస్థితి.
ఆ అమ్మాయి ఎంత బట్టలు వేసుకోలేదు అనుకుందాం, పోనీ ఆ అమ్మాయిదే తప్పు అనుకుందాం, అండ్ మీకు ఆ హక్కు ఉందా? ఇది కదా అడగవలసిన ప్రశ్న.
అడగాల్సింది అది. అవును.
అమ్మాయి బట్టలు వేసుకుందా లేదా అనేది వేరే విషయం,
కానీ అది ఉంచి అక్కడికి ఎందుకు వెళ్ళింది, ఇక్కడికి ఎందుకు వెళ్ళింది అని క్వశ్చన్ ఎక్కువ.
అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ని నమ్మి వెళ్ళింది, 13 మంది అత్యాచారం చేస్తారు, ఇదంతా ఇట్లా జరుగుతుంది అని ఆ అమ్మాయి ఊహిస్తే వెళ్తుందా?
లేదు, ఎందుకు వెళ్తారు, వెళ్ళదు.
వెళ్ళదు కదా. అతన్ని నమ్మడం తప్ప ఎవరెవరిని నమ్మరు? ఇప్పుడు ఒక పెళ్లి చేసేటప్పుడు అల్లుడు బాగా చూసుకుంటాడనే కదా కట్నాలు కానుకలు ఇచ్చి వాళ్ళ స్తోమతకి మించి పెళ్ళిళ్ళు చేసి పంపించేది.
అవును అవును,
అసలు వీడు ఒక వెధవా, వీడు పెళ్ళాన్ని సరిగా చూసుకోలేడు, రేపు ఏడిపిస్తాడు అంటే ఏమన్నా పిల్లలు ఇస్తారా?
ఎవ్వరు ఇవ్వరు.
తెలిసి తెలిసి అయితే ఎవరెవరు ఎక్కడన్నా ఒక కేసు ఒకటి అర కేసులు జరుగుతాయేమో కానీ, మరి ఇలాంటప్పుడు అమ్మాయి తప్పు ఎలా అవుతుంది?
ఇవ్వరు ఇవ్వరు. అవును.
అసలు మీరు మనం అబ్బాయిల్ని ఎలా పెంచాలి అనేది ఆలోచిస్తే అమ్మాయిల్ని ఎలా పెంచాలి అనేది తర్వాత మాట్లాడుకుందాం. ముందు అబ్బాయిల్ని ఎలా పెంచాలో చూడండి. ఇప్పుడు ఈ 13 మంది ఉన్నారు. ఈ అమ్మాయికి అత్యాచారం జరిగింది, ఈ అమ్మాయి ఒక జీవితకాలం ఈ భారాన్ని, మానసిక భారాన్ని మోసే బాధలో అమ్మాయి ఉండిపోతుంది. ఆ అమ్మాయికి ఆ శిక్ష పడింది, పోనీ ఆ అమ్మాయిని కాసేపు పక్కన పెడదాం. ఈ 13 మంది సంగతి ఏంటి? ఈ 13 మంది కుటుంబాల పరిస్థితి ఏంటి?
అవును.
ఇప్పుడు నష్టం ఆ అమ్మాయికి ఒక్కదానికే కాదు కదండి, ఈ 13 మందికి కూడా జరిగింది కదా.
13.
ఒక అవకాశం దొరికింది కదా అని ఒక తప్పు చేయడం, తప్పు చేసిన తర్వాత ఆ నష్టాన్ని నువ్వు కూడా భరించాల్సి వస్తుంది అనే సంగతి ఎందుకు చెప్పరు పిల్లలకి? మన సమాజంలోనే ఒక వైఖరి ఉంది. ఏంటి అంటే మనం మొదట్లోనే మాట్లాడుకున్నట్లు ఆడది అనగానే అనుభవించవచ్చు అనే ఒక వైఖరి ఏదైతే ఉందో అది పచ్చిగా చెప్పాలి అంటే కొంతమంది మిఠాయితో పోలుస్తారు. నిర్భయ ఘటనలో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని జైల్లో ఒక జర్నలిస్ట్ వెళ్ళి కలిస్తే వాళ్ళు చెప్పింది ఇదే, రోడ్డు మీద మిఠాయి కనిపిస్తే రుచి చూడమా తినమా అని. అంటే ఈ దేశంలో చెప్పే మాటలో తేడాలు ఉండొచ్చు కానీ స్థాయి భేదం ఉండొచ్చు కానీ చాలామంది పురుషులు ఆలోచిస్తుంది ఇలాగే ఉంది. ఈ భావన పోవాలి. అంటే స్త్రీ మీద ఒక గౌరవం లేదు, నాతో సమానమైన ఒక వ్యక్తి అని ఒప్పుకోవటం ఇష్టం లేదు వాళ్ళకి. ఆమె బలహీనరాలు, ఆమె తెలివి తక్కువది, ఆమెకి ఏమీ చేత కాదు, అందుకే నేను ఆమె పక్కన ఉన్నాను.
అవును, ఈ మైండ్ సెట్.
ఈ మైండ్ సెట్తో ఇప్పుడు నిన్నగాక మన యానిమల్ సినిమా వచ్చింది కదా, యానిమల్ సినిమాలో కూడా చెప్పింది ఇదే, ఏ నీకు ఇంతకంటే మంచి బట్టలు దొరకలేదా అని అడుగుతాడు హీరో హీరోయిన్ని.
అవును. అవును.
ఆయనకాయన ఆల్ఫా మేల్గా అభివర్ణించుకుంటూ బలవంతుడైన పురుషుణ్ణి ఒక స్త్రీ కోరుకుంటుంది అని ఒక కాన్సెప్ట్ చెప్పాడు.
అవునవును. అవునవును.
చెప్పి ఆ కాన్సెప్ట్ అమ్మాయి ఒప్పుకుంటుంది. ఒప్పుకుని అవును కరెక్టే, ఒక అమ్మాయి ఏం కోరుకుంటుంది అని ఆ అమ్మాయి చేతే చెప్పిస్తాడు. ఆల్ఫా మేల్ను కోరుకుంటుంది అని ఆ అమ్మాయితో ఒప్పిస్తాడు. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయితోటి ఉండటం మొదలెట్టిన తర్వాత పైగా ఆ అమ్మాయితోటి ఇంకొక మాట అంటాడు, ఏంటి నీ పెల్విక్ చాలా పెద్దగా ఉంది అంటే దీని అర్థం ఆరోగ్యవంతమైన పిల్లల్ని కనడానికి నువ్వు అనువైన స్త్రీవి అని చెప్తాడు ఆ అమ్మాయికి.
ఆహా!
అంటే ఒక స్త్రీ అంటే వరుసగా అతను చెప్పుకుంటూ వచ్చాడు. బలవంతుడైన పురుషుణ్ణి స్త్రీ కోరుకుంటుంది, రక్షించేవాడినే స్త్రీ కోరుకుంటుంది,
ఇండైరెక్ట్‌గా ఆడపిల్ల డిపెండెంట్ అన్న విధంగా. డిపెండెంట్
ఆధారపడే ఒక వ్యక్తిత్వం లేని ఒక మనిషి అని చెప్పాలని చూశాడు, చెప్పాడు.
చూసారు.
చెప్పిన తర్వాత స్త్రీ పురుషుల సంబంధానికి పురుషుడికి ఒక సుఖాన్ని అందించటము, తద్వారా వంశాన్ని పెంచేదిగా మాత్రమే, ఆరోగ్యవంతమైన పిల్లలంటే వంశం అనే కదా, అదే స్త్రీ పాత్ర అని చెప్పి చూశాడు.
అవునవును. హ్మ్.
మళ్ళీ ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత ఇతను ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకుంటే ఎందుకు అలా చేశావు అని అడిగితే, నా ఇష్టం, నాకు నచ్చింది నేను చేశాను, మరి ఇదే పని నేను చేస్తేనో అని అడిగితే అసలు నీ వైపు ఎవరన్నా చూడటానికి సాహసిస్తారా అని అడుగుతాడు.
హ్మ్. ఆ!
నీ వైపు చూస్తే చంపేస్తానన్నట్టు చెప్తాడు.
హ్మ్.
అంటే తనకొక రూలు, ఆడపిల్లకు ఒక రూలు.
ఆడపిల్లకి ఒక రూల్. ఈ సినిమాలే ఎక్కువగా పబ్లిక్‌ని అట్రాక్ట్ చేసేది.
అట్రాక్ట్ చేస్తున్నాయి, ఇవే అట్రాక్ట్ చేస్తున్నాయి.
హ్మ్.
పైగా ఇదంతా జరిగిన తర్వాత చివరికి వచ్చేసరికి ఒక పాత్ర చనిపోతుంది, ఒక మగ పాత్ర చనిపోతుంది, పురుష పాత్ర చనిపోతే అప్పటికి అతనికి ఇద్దరు కవల పిల్లలు పుట్టుంటారు.
హ్మ్. హ్మ్.
పుట్టుంటే అతని తమ్ముడు అంటాడనమాట, వదిన నువ్వేం బాధపడకు, నిన్ను సంరక్షించే బాధ్యత, నిన్ను రక్షించే బాధ్యత నాది, నేను టేక్ కేర్ చేస్తాను నిన్ను నీ పిల్లల్ని అని మాట్లాడతాడు. అంతకుముందు కూడా ఇంట్లో నువ్వు ఫోన్ ఎత్తలేదు, అక్క నీకు ఫోన్ చేస్తుంది, నువ్వు ఫోన్ ఎత్తలేదు, అందుకే నేను స్పందించాను, ఎందుకంటే నీ తర్వాత ఈ కుటుంబం బాధ్యత నాదే కదా, ఈ కుటుంబ పెద్ద నేనే కదా అంటాడు.
నేనే
అంటే తల్లి కుటుంబ పెద్ద కాదు అక్కడ, వీడికి పైన అక్క ఉంటుంది, అక్క కుటుంబ పెద్ద కాదు, నేనే.
మగాడిగా ఇది పెద్ద అని.
అందుకని ఈ నేనే నేనే అనే దగ్గర నాకు నచ్చినట్లే ఉండాలి, నాకు నచ్చిన బట్టలే వేసుకోవాలి అనేది చెప్పటం ద్వారా ఏంటి అంటే ఈ ప్రపంచం మాది.
హ్మ్.
పైగా నిర్భయ ఘటనలో నిందితులు కూడా చెప్పింది ఏంటంటే, రాత్రిపూట 9ంటికి ఆవిడకి ఏంటి పని రోడ్డు మీద, అలా వచ్చిన బాయ్ ఫ్రెండ్తో వచ్చిన ఆ అమ్మాయి మంచి అమ్మాయా, ఆ మంచి అమ్మాయి కాని అమ్మాయిని మే చేసే హక్కు మాకుంది, మరి ఎందుకు అంతెందుకు హింసించారు అంటే ఆ అమ్మాయి మాతో పెనుగులాడింది, పెనుగులాడింది కాబట్టి హింసించాం.
హ్మ్. హ్మ్. ఆ! అయితే చేస్తారా?
మేము అడిగినప్పుడు గనక ఆ అమ్మాయి ఒప్పుకుని ఉంటే ఆ అమ్మాయిని అంత హింసించే వాళ్ళం కాదు అని వాళ్ళకు వాళ్ళు ఆ విధంగా జస్టిఫికేషన్ ఇచ్చుకున్నారు.
హ్మ్. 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 చేయించుకున్నారు.
అలాగే మా నాన్న కూడా మా అమ్మని అలాగే హింసించేవాడు, సెక్స్ కూడా హింసలాగా చేసేవాడు మా నాన్న. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇతనంటే చదువుకోలేదు ఈ అబ్బాయి, ఈ నిందితుడు చదువుకోలేదు కాబట్టి అలా మాట్లాడాడు అనుకుందాం.
హ్మ్.
లాయర్ కోర్టులో వాదిస్తూ ఇలాంటి కూతురు నాకుంటే చంపి పారేసేవాడిని అన్నాడు. ఎంత బరితెగింపు! రాత్రిపూట 9ంటికి బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్తుందా, బస్సులో ప్రయాణిస్తుందా, ఇలాంటి కూతురుంటే చంపేస్తాను.
హ్మ్. అంతేగాని అబ్బాయిల మైండ్ సెట్
అసలు ఒక అమ్మాయికి రాత్రిపూట 9ంటప్పుడు బస్సులో వెళ్ళకూడదు అంటే, రాత్రి 9ంటికి రోడ్ల మీద ఏం పని అంటే, 9ంటికి మాకు సేఫ్టీ లేదని మీరు చెప్తున్నారు కాబట్టి 9ంటికి వెళ్ళాము, ఓకే ఒప్పుకుందాం మనం కూడా. ఇంకొక ఆయన వచ్చి, ఇంకో పెద్ద మనిషి వచ్చి 8ంటికి మీకు ఏం పని అంటాడు, ఒప్పుకుంటాం. 7ంటికి ఏం పని అంటారు, అసలు మీకు రోడ్ల మీద ఏం పని, ఇంట్లోనే ఉండండి అంటాడు.
అంటే ఇండైరెక్ట్గా మేము మృగాలా అని చెప్తున్నారు.
మేము శాసిస్తున్నారు వాళ్ళు, మీరు ఎక్కడ ఉండాలో మీ ప్లేస్ ఎక్కడో మేము చెప్తున్నాం, దానికి తగ్గట్టు మీరు ఉండండి. మీరు బట్టలు సరిగా వేసుకోకపోయినా మేము అత్యాచారాలు చేస్తాం, మీరు చదువుకున్న అత్యాచారాలు చేస్తాం, ఉద్యోగాలు చేసిన అత్యాచారాలు చేస్తాం, రాత్రిపూట 9ంటికి మీరు బయటకు వచ్చిన అత్యాచారాలు చేస్తాం.
మాట్లాడినా
ఇవన్నీ చూసిన తర్వాతనే జస్టిస్ వర్మ గారు ఆయన కమిషన్లో రిపోర్ట్ ఇచ్చారు. ఏంటి అంటే, అసలు మన భారతదేశంలో ఇలా జరగటానికి కారణము స్త్రీ పురుషుల మధ్య అంతరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, జెండర్ డిస్పారిటీస్ ఎక్కువగా ఉన్నాయి, జెండర్ మధ్యలో అంతరాలు ఎక్కువగా ఉన్నాయి.
చాలా ఉంది.
అవి తగ్గిస్తే కానీ ఇలాంటి సమస్యలు పోవు. పైగా నేరము శిక్ష గురించి చిన్నప్పటి నుంచి ఎవరి స్థాయిలో వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇది పాఠశాల స్థాయిలోనే జరగాలి, అవగాహన కల్పించాలి. నువ్వు చేసింది తప్పు, నువ్వు ఇలా చేస్తే తప్పు, ఇలా చేస్తే తప్పు అని నేర్పించాల్సిన అవసరం ఉంది అని ఆయన. అంటే సమాజంలో తల్లిదండ్రుల దగ్గర నుంచి, యువత యువకుల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి అందరికీ ఒక అవగాహన కావాలి అని దానికి చెప్తూ ఆయన ఏం చెప్పాడంటే, ఒక ఎగ్జాంపులు, ఒక 30 సెకండ్ల పాటు ఒక అమ్మాయి వంక చూస్తే కూడా నేరం అని చెప్పాడు ఆయన.
ఓకే.
అంటే ఇంత స్థాయి నుంచి మొదలవ్వాలి నేరం అంటే ఏంటి అనేది. అంటే ఆమె అంగీకారం లేకుండా ఆమె వైపు నువ్వు చూడడానికి కూడా నీకు హక్కు లేదు, నువ్వెవరివి ఆమెను చూడడానికి అని చెప్పారు. అంటే ఇంత విషయాలు జరిగితే తప్పితే స్త్రీలనే బాధ్యులను చేయటం, బాధితులనే బాధ్యులను చేయటం అనేది మనకి నేరాన్ని నుంచి తప్పించుకోవటానికి మనము బాధితులనే బాధ్యులను చేస్తాం.
అవును అవును,
ఇది పోవాలి, ఈ మైండ్ సెట్ పోవాలి. ఈ మైండ్ సెట్ పోతేనే మనం ఈ సమాజంలో బతకగలుగుతాం.
అంతే.
లేకపోతే అవకాశం దొరికింది నాకు, నేను ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాను, 9ంటికి రోడ్డు మీదకి వచ్చింది, ఇది ఒక అవకాశం, నేను ఉపయోగించుకున్నాను అంటే ఇంకేంటి? అందుకే బట్టలు వేసుకుంటేనే అత్యాచారాలు జరుగుతున్నాయి అనుకుంటే మన దేశంలో జరిగే అత్యాచారాలు మొత్తాన్ని గనక లెక్కదీస్తే చీరలు కట్టుకునే వాళ్ళ మీద, పంజాబీ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళ మీదనే సంబంధం లేకుండా అత్యాచారాలు జరుగుతున్నాయి.
వయసుతో కూడా సంబంధం లేకుండా జరుగుతున్నాయి,
9 నెలల పాప దగ్గర నుంచి అత్యాచారాలు జరుగుతున్నాయి, ముసలమ్మ వరకు జరుగుతుంది.
ముసలమ్మ వరకు.
ఇప్పుడు 3 ఏళ్ల పాప ఏం బట్టలు వేసుకుంటే మీరు అత్యాచారం చేశారు? 80 ఏళ్ల ముసలావిడ ఏమి డిస్కోతెక్కకి వెళ్తే మీరు అత్యాచారం చేశారు?
అందుకని వస్త్రధారణకి అత్యాచారాలకి సంబంధం లేదు. ఇక్కడ ఒక స్త్రీని తనతో సమానమైన వ్యక్తిగా గౌరవిస్తే గనక ఇలాంటివి చేయకుండా ఉంటారు. ఇది మాత్రమే దీనికి పరిష్కారం. సమాజంలోనే మార్పు రావాలి, మైండ్ సెట్లో నుంచి మార్పు రావాలి, మైండ్ సెట్ మారాలి.
మైండ్ సెట్ నుండి చేంజ్ అవ్వాలి, మార్పు రావాలి.
మీ దృక్పథాలు మారకోకుండా మీరు మీ దృక్పథమే అత్యాచారం చెయ్యాలి అని ఉందనుకోండి, ఇంటికెళ్ళి చేస్తారు. ఇప్పుడు పైగా ఇంకొక అత్యాచారాలకు సంబంధించిన ఇది ఏంటంటే, సమాజంలో 70% అత్యాచారాలు తెలిసిన వారి ద్వారానే జరుగుతాయి.
అవును.
చేసే ఉద్దేశమే వాళ్ళకు ఉంటే, వాళ్ళ మనసే అలాంటిది అయినప్పుడు, వాళ్ళు దానికోసమే వెతుకుతున్నప్పుడు, దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నప్పుడు, మీరు బట్టలు వేసుకున్నా, సీక్రెట్స్ చెప్పినా చెప్పకపోయినా చేస్తారు వాళ్ళు.
అవును.
ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే, నాకు హక్కు ఉంది, నాకు అవకాశం దొరికింది, నేను ఇలా చెయ్యకూడదు, ఇలా చెయ్యడం నేరము, ఈ నేరానికి శిక్ష ఉంటుంది అనే ఒక సీక్వెన్స్ కనుక అతనికి అర్థమైతే, ఒక పురుషుడికి అర్థమైతే చెయ్యడు. ఇది కావాలంటాను నేను.
ఓకే,
ఇది వచ్చే వరకు సమాజంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, రాదు.
ఉంటాయి, ఇంకా మార్పు రాదు. So ma'am, thank you ma'am, thank you so much.
Thank you so much.